తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలో డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు, జూనియర్ కళాశాలకు ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు దసరా సెలవులు ప్రకటించారన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బోధన్ పట్టణంలోని ప్రైవేటు విద్యా సంస్థలు తప్పనిసరిగా దసరా సెలవులను పాటించాలని టీజీవీపీ డిమాండ్ చేశారు. ప్రైవేట్ పాఠశాలలు లేదా కళాశాలలు స్టడీ క్లాసులు లేదా అదనపు క్లాసుల పేరుతో విద్యార్థులకు ఇబ్బందులు కలిగించకూడదన్నారు. ఈ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే డీఈఓ, డీఐఈఓ లకు ఫిర్యాదు చేస్తామని మీసాల నాగేష్ తెలిపారు.
పంపిస్తామని విద్యార్థులకు ఇబ్బంది కలిగి కలిగిస్తున్నారు. కావున దీనిపై మేము తెలంగాణ విద్యార్థి పరిషత్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఏదైతే ప్రభుత్వ హాలిడేస్ స్కూల్ వాళ్లకు ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు దాకా నిర్వహించడం జరిగింది. కాబట్టి దీనికి అనుకూలంగా అందరూ కూడా ప్రభుత్వ నిబంధనలు పాటించాల్సిందిగా కోరుతున్నాము. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా పాఠశాలలు దసరా హాలిడేస్లో నిర్వహిస్తే మేము కఠినంగా దానిపైన స్కూల్ ముంగట ధర్నా నిర్వహించి DO గారికి కంప్లైంట్ నిర్వహిస్తాం. ఆ స్కూల్ యొక్క గుర్తింపు రద్దు అయ్యే వరకు మా పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సెలవులు నిర్వహించాలి. లేని ఏడాది మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. స్కూల్ ముంగట వచ్చి ధర్నా నిర్వహించి ఆ స్కూల్ యొక్క గుర్తింపు రద్దు అయ్యే వరకు మా పోరాటం కొనసాగిస్తాం.